People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
చీనాబ్ నది ఉగ్రరూపం, దోడాలో పలువురు గల్లంతు. పార్లమెంటు కాదు, రాజ్యాంగమే అత్యున్నతం. మూడు వ్యవస్థలు దాని కిందే పనిచేస్తాయి. రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని మార్చలేరు. సిజేఐ గవాయ్. ఖమేనీని అంతం చేయాలనుకున్నాం, ఆయన కోసం తీవ్రంగా గాలించాం. ఇజ్రాయెల్. కొత్తగూడెం నుంచి కిరండోల్కు రైల్వే లైన్. నక్సల్ ప్రభావిత బస్తర్లో తుది దశకు సర్వే. కొత్త బ్లడ్ గ్రూప్ గ్వాండా నెగిటివ్. ఈ రకం రక్తమున్న ఏకైక ఫ్రాన్స్ మహిళ. జమ్మూ కాశ్మీర్లో గత కొన్ని రోజులుగా కుంభవృష్టి కురుస్తోంది. ఎడతెరిపి లేకుండా వానలు పడుతుండటంతో అక్కడ నదులు, వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. చినాబ్ నదికి భారీగా వరద పోటెత్తడంతో ఉగ్రరూపం దాల్చింది. బాగ్లిహార్ హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టుపై నుంచి నది పొంగి పొర్లుతోంది. చినాబ్ ఉగ్రరూపం కారణంగా దోడా జిల్లాలో పలువురు గల్లంతైనట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో దోడా కిష్త్వార్ రాంబన్ రేంజ్ డిఐజీ శ్రీధర్ పాటిల్ ప్రజలకు హెచ్చరికలు జారీ చేశారు. చినాబ్ నది ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోందని, దోడా జిల్లాలో నదిలో కొట్టుకుపోయి పలువురు ప్రాణాలు పోగొట్టుకున్నట్లు తెలిసిందని, కాబట్టి ఎవరూ చినాబ్ నదితో పాటు పొంగుతున్న కాలువల పరిసరాల్లోకి రావద్దని హెచ్చరించారు. భారీ వర్షాల కారణంగా తావి నదికి వరద పోటెత్తడంతో బుధవారం ఓ వ్యక్తి ఆ నదిలో చిక్కుకున్నాడు. దాంతో ఎస్డీఆర్ఎఫ్ అధికారులు సమయానికి అక్కడికి చేరుకొని అతడిని రక్షించారు. కాగా జమ్మూ కాశ్మీర్, లడఖ్, గిల్గిట్ బాల్టిస్తాన్, ముజఫరాబాద్లోని పలు ప్రాంతాల్లో మరో 3-4 రోజుల పాటు వర్షాలు భారీగా కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది.
భారత రాజ్యాంగమే అత్యున్నతమైనదని, ప్రజాస్వామ్యానికి చెందిన మూడు విభాగాలు దాని కిందనే పనిచేస్తాయని భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ స్పష్టం చేశారు. తన స్వస్థలం తూర్పు మహారాష్ట్రలోని అమరావతి నగరంలో బుధవారం తన కోసం ఏర్పాటు చేసిన సన్మాన సభలో గత నెల 52వ సీజేఐగా ప్రమాణం చేసిన జస్టిస్ గవాయ్ ప్రసంగించారు. రాజ్యాంగ మౌలిక స్వరూపంపై సుప్రీంకోర్టు ఇటీవల వెలువరించిన ఓ తీర్పును ప్రస్తావిస్తూ, రాజ్యాంగాన్ని సవరించే అధికారం పార్లమెంటుకు ఉన్నప్పటికీ రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని పార్లమెంటు మార్చలేదని ఆయన తెలిపారు. పార్లమెంటే సుప్రీం అని కొందరు అంటున్నారు. నా అభిప్రాయం ప్రకారం రాజ్యాంగమే అత్యున్నతమైనది. ప్రజాస్వామ్యానికి చెందిన కార్యనిర్వాహక శాఖ, శాసన వ్యవస్థ, న్యాయ వ్యవస్థలలో ఏ వ్యవస్థ అత్యున్నతమైనదన్న చర్చ ఎప్పుడూ ఉంటుంది. పార్లమెంటే అత్యున్నతమైనదని కొందరు నమ్ముతారు, చెబుతారు. అయితే నా అభిప్రాయం ప్రకారం రాజ్యాంగమే అత్యున్నతమైనది. ప్రజాస్వామ్యానికి చెందిన మూడు వ్యవస్థలు దాని కిందే పనిచేయాల్సి ఉంటుంది అని జస్టిస్ గవాయ్ తెలిపారు. ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య యుద్ధం ముగిసింది. రెండు దేశాల మధ్య కాల్పుల విరమణతో 12 రోజులుగా సాగిన యుద్ధానికి తెరపడింది. దీంతో పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు చల్లారాయి. అయితే ఈ యుద్ధంలో Iran supreme leader Ayatollah Ali ఖమేనీని అంతమొందించాలనుకుంటున్నట్లు ఇజ్రాయెల్ తాజాగా ప్రకటించింది. ఆయన కోసం తీవ్రంగా గాలించినట్లు తెలిపింది. అయితే ఖమేనీ అత్యంత సురక్షితమైన బంకర్లో వెళ్లిపోవడంతో ఆ ప్రయత్నం విఫలమైనట్లు ఇజ్రాయెల్ రక్షణ మంత్రి ఇజ్రాయెల్ కాట్జ్ తాజాగా తెలిపారు. ఓ పబ్లిక్ టెలివిజన్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో కాట్జ్ మాట్లాడుతూ, Iran supreme leader Ayatollah Ali ఖమేనీని అంతం చేయాలనుకున్నాం. ఇందుకోసం తీవ్రంగా ప్రయత్నాలు చేశాం. కానీ అతను అత్యంత సురక్షితమైన ప్రాంతానికి వెళ్లిపోవడంతో మా కార్యాచరణకు అవకాశం లేకుండా పోయింది. ఆయన మాకు అందుబాటులో ఉండి ఉంటే బయటకు తెచ్చేవాళ్లం. ఖమేనీ కోసం తీవ్రంగా గాలించాం అని కాట్జ్ పేర్కొన్నారు. ఛత్తీస్గఢ్లోని నక్సల్ ప్రభావిత బస్తర్ జిల్లాలో రైలు కూత వినపడే రోజు దగ్గరలోనే ఉంది. తెలంగాణ, ఛత్తీస్గఢ్ మధ్య సుమారు 160 కిలోమీటర్ల మేర రైల్వే ట్రాక్ నిర్మాణం కోసం తుది దశ సర్వే చేపట్టారు. ఈ ప్రాజెక్టుతో సుక్మా, దంతేవాడ, బీజపూర్ జిల్లాలకు తొలిసారి రైల్వే సేవలు అందుబాటులోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణలోని కొత్తగూడెం నుంచి ఛత్తీస్గఢ్లోని కిరండోల్కు రైల్వే లైన్ ఏర్పాటు చేయాలని యోచిస్తున్నారు. సుమారు 160 కిలోమీటర్ల దూరం కోసం లొకేషన్ సర్వే చేపట్టారు. అత్యాధునిక లైడార్ టెక్నాలజీ ద్వారా రూట్ సర్వే చేపట్టినట్లు భారత రైల్వే శాఖ తెలిపింది.
కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో ఈ ప్రాజెక్టు మానిటర్ చేస్తున్నారు. ప్రాంతీయ అభివృద్ధి, జాతీయ భద్రతకు అధిక ప్రాధాన్యత ఇవ్వనున్నారు. విద్య, ఆరోగ్యం, వాణిజ్యం, స్వయం సమృద్ధి దిశగా బస్తర్ అడుగులు వేస్తుందని, దానికోసమే ఈ ప్రాజెక్టు చేపట్టినట్లు చెబుతున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో ఈ రైల్వే లైన్ నిర్మిస్తారు. దీంట్లో సుమారు 138 కిలోమీటర్లు ఛత్తీస్గఢ్లోనే ఉంటుంది. గిరిజన ప్రాంతాలే ఎక్కువగా ఉంటాయి. చాలా చోట్ల సర్వే వర్క్ వేగంగా జరుగుతున్న దంతెవాడ, బీజపూర్లో మాత్రం అవరోధాలు ఎదురవుతున్నాయి. దంతెవాడలోని 26 కిలోమీటర్లు, బీజాపూర్లోని 35 కిలోమీటర్ల మేర సర్వే పూర్తి అయితేనే డిపిఆర్ సిద్ధం చేయనున్నట్లు రైల్వే శాఖ చెప్పింది. డ్రోన్లు, విమానాల ద్వారా లైడార్ సర్వే నిర్వహించారు. ప్రతిపాదిత రైల్వే లైన్ మార్గంలో ఉన్న కొండలు, గుట్టలు, నదులు, అడవులను మ్యాపింగ్ చేయనున్నారు. డిపిఆర్ వచ్చాక రైల్వే ట్రాక్ల నిర్మాణం ప్రారంభించనున్నారు. శస్త్రచికిత్సకు ముందు రొటీన్గా చేసే రక్త పరీక్ష కొత్త బ్లడ్ గ్రూప్ను వెలుగులోకి తీసుకుని వచ్చింది. 15 ఏళ్ల తర్వాత దీనికి గ్వాండా నెగిటివ్ అని ఫ్రెంచ్ శాస్త్రవేత్తలు నామకరణం చేశారు. ఇది 48వ blood group system. Blood transfusion సైన్స్లో విస్తృత చర్చకు ఈ పరిశోధన అవకాశం కల్పించింది. ఫ్రెంచ్ కరీబియన్ దీవి గ్వాడెలూప్లో జన్మించిన మహిళ ప్యారిస్లో ఉంటున్నారు. ఆమెకు 54 ఏళ్ల వయసులో 2011లో శస్త్రచికిత్సకు ముందు రొటీన్గా రక్త పరీక్ష చేశారు. ఈ నమూనా సరికొత్తగా కనిపించింది. తెలిసిన బ్లడ్ గ్రూపులతో మ్యాచ్ కాకపోవడం మాత్రమే కాకుండా తెలిసిన ప్యాటర్న్లో ఇమడని యాంటీబాడీ కూడా దీనిలో ఉంది. ఈ మిస్టరీని ఛేదించేందుకు తగిన సాధనాలు అప్పట్లో లేవు. అందువలన ఆ రక్త నమూనాను భద్రపరిచారు. ఆ తర్వాత 8 ఏళ్ల పాటు ఈ మిస్టరీ అపరిష్కృతంగానే మిగిలిపోయింది. డిఎన్ఏ సీక్వెన్స్గా అభివృద్ధి చెందిన తర్వాత శాస్త్రవేత్తలు 2019లో ఈ రక్త నమూనాను పరిశీలించారు. పూర్తిగా జన్యుపరమైన కొత్త మార్పును గుర్తించారు. అంతర్జాతీయ బ్లడ్ గ్రూప్ డేటాబేస్లో మునుపెన్నడూ ఇటువంటి రక్తాన్ని గుర్తించలేదు. ఈ మహిళకు ఆమె తల్లి, తండ్రి నుంచి ఇది సంక్రమించింది. ఈ అరుదైన జన్యువు వారిద్దరి నుంచి ఆమెకు వచ్చింది. రెండు విధాల వారసత్వం ఆమెకు ఈ ప్రత్యేకమైన బ్లడ్ టైప్ను తీసుకుని వచ్చింది. ప్రపంచంలోని రక్తదాతల్లో ఈ బ్లడ్ గ్రూప్ ఎవరికీ లేదు. ఈ భూమిపై ఇప్పటి వరకు ఈ రక్తాన్ని తానే సురక్షితంగా తీసుకోగలిగిన ఏకైక వ్యక్తి ఆమె కావడం విశేషం. గుర్తుపట్టలేని లేదా అరుదైన రక్తం గల వ్యక్తులకు శస్త్రచికిత్స అవసరమైతే వారికి ఎక్కించే రక్తం సరైన గ్రూపునకు చెందినది కాకపోతే వారికి ప్రాణాపాయం కలుగుతుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.